కూరగాయలు, ఆకుకూరలు, చారులు, పప్పులు ఇలాంటివి ఏవి తినాలి అనిపించినప్పుడు పెరుగుతో ఇలా చేయండి. పెరుగులో కొంచెం వాటర్ వేసుకొని విస్కర్తో మంచిగా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. కొంచెం వాటర్ చాలు, వాటర్ ఎక్కువ వేసి మజ్జిగలా చేయొద్దు. ఇప్పుడు అందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీరను కూడా వేసుకోండి. నా దగ్గర పచ్చిమిర్చి, కొత్తిమీర లేదు, సో నేను ఉల్లిపాయలు మాత్రమే వేసాను. ఇప్పుడు అందులోకి మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. పసుపు కొంచెమే వేయండి, లేదంటే పసుపు స్మెల్ వస్తుంది. పెరుగు కాబట్టి కారం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి తాలింపు పెట్టాలి. తాలింపు కోసం కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, తాలింపు గింజలు వేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేయాలి. లాస్ట్ అండ్ ఫైనల్లో కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసి ముందుగా మిక్స్ చేసుకున్న పెరుగులో కలుపుకోవాలి. ట్రస్ట్ మీ, టేస్ట్ అదుర్స్ మీ. We know that అని కామెంట్ మాత్రం పెట్టకండి. మీకు తెలుసు అని నాకు తెలుసు, కానీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను అంతే. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్.